V G twenty four న్యూస్కి స్వాగతం. ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని ప్రోత్సహించే దిశగా సేంద్రియ వ్యవసాయం, చేనేత ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ పబ్లిక్ గార్డెన్స్లోని నేరెళ్ల వేణుమాధవ్ కళావేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జాతీయ ఆర్గానిక్ రైతుల సంతను హన్మకొండ జిల్లా కలెక్టర్ శ్రీమతి స్నేహ శబరీష్తో కలిసి ఎమ్మెల్యే నాయిని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ సేంద్రియ ఉత్పత్తుల వినియోగం మన ఆరోగ్యానికి మేలు చేస్తుందన్నారు. గ్రామీణ రైతులు ఉత్పత్తి చేసే ఆర్గానిక్ ఆహార పదార్థాలు నేడు మారుతున్న మోడర్న్ ఫుడ్ కంటే ఎంతో మెరుగైనవన్నారు. ఈ సంత ద్వారా స్థానిక రైతులకు కొత్త మార్కెట్ అవకాశాలు లభిస్తాయని, వినియోగదారులకు నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను నేరుగా రైతుల నుండే పొందగలరని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కలెక్టర్ సంతలో ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను పరిశీలించారు. రైతులు, చేనేత కార్మికులు, గిరిజన కళాకారులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి ఉత్పత్తుల ప్రత్యేకతలు, ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వారు ప్రదర్శించిన సేంద్రియ పంటలు, చేనేత వస్త్రాలు, గిరిజన హస్తకళా ఉత్పత్తులను అభినందించారు. అనంతరం పబ్లిక్ గార్డెన్లో స్టాల్స్ ఏర్పాటు చేసిన కృపా అక్యుప్రెషర్ అండ్ అక్యుపంచర్ ఆయుర్వేదిక్ నిర్వాహకులు ప్రభాకర్, రికార్డు మిల్లెట్ హబ్ నిర్వాహకులు ప్రొపరేటర్ కుసుమ కవిత, కుసుమ సురేష్ మీడియాతో మాట్లాడారు.
హలో, నమస్కారం అండి. నా నా పేరు కుసుమ కవిత. మేము రికార్డ్ మిల్లెట్ హబ్ నుండి వచ్చాము ఇక్కడికి. ఆ, ఇక్కడ ఒక ఆ, చిరుధాన్యాలు మనకి ఇప్పుడు ఆరో ఆరోగ్యానికి వరదానము. చిరుధాన్యాలతో తయారు చేసిన ఐటమ్స్ చాలా ఉంటాయన్న సంగతి ప్రజల్లోకి తెలియదు కాబట్టి ఆ తెలియచేయడానికి ఒక సంతలాగా మనము ఏర్పాటు చేసేసుకొని మిల్లెట్ సంబంధించిన బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కానీ, స్నాక్ ఐటమ్స్ కానీ, కొర్రలకు సంబంధించిన ఆ, అన్నము, అంటే అన్నం ఎలా వండుకోవాలి కొర్ర గింజలతో, అవి మేము విధానాన్ని వచ్చిన ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. అట్ the same time ఏంటంటే మేము ఒక స్కూల్ డ్రైవ్ కూడా చేస్తున్నాం. అంటే పిల్లలకు ఇప్పుడున్న జంక్ ఫుడ్, పిజ్జాలు, బర్గరు అవన్నీ తింటున్నారు. చిప్స్, స్నాక్ ఐటమ్ అంటే పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే అన్నం పోపేసి పెట్టడం కానీ, చిప్స్ పెడుతున్నారు, కొంచెం కార అట్లా పెడుతున్నారు. కానీ వాళ్ళకు విటమిన్ ఫుడ్ అనేది అందటం లేదు. అందుకోసమని మేము మా దగ్గర ఐదు రూపాయలు పది రూపాయలతో ఆ, పచ్చొన్న లడ్డూలు, రాజగిరి తోటకూర గింజలతో చేసిన లడ్డూలు, కొర్ర బిస్కెట్స్, అవి ఐదు రూపాయలు పది రూపాయలు ఒక పదిహేను ఐటమ్స్ తోటి మేము ఒక స్కూల్ డ్రైవ్ చేసేసి పిల్లల ఆరోగ్యాన్ని ఆ, బాగుపరచాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఇంకా కూడా కొన్ని కొన్ని ఆ, ఈరోజు మాకు కలెక్టర్ గారు కూడా వచ్చేసి వీక్లీ ఒక రెండు సార్లు, నెలకు రెండు సార్లు మనకు ఫ్రీగా ఇచ్చేటట్టు ఇక్కడికి సంతలో ప్రోగ్రాం పెట్టుకోవడానికి ఫ్రీగా ఇచ్చేటట్టుగా చెప్పారు. మనం మనము తను ఇచ్చినందుకు కూడా, అలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు కూడా కృతజ్ఞత తె- తెలియజేస్తున్నాము. మా రికార్డ్ మిల్లెట్ హబ్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే అందరినీ ఆరోగ్యవంతులను చేయాలి. చిరుధాన్యాలు అందరూ వాడుకలో ఉండే విధంగా తక్కువ ధరలో ఆ, పండించాలి, వాళ్ళు తక్కువ ధరలో ఉండాలి అనే ఉద్దేశంతో మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. Thank you so much.
మీ పేరు చెప్పండి.
Kavitha Kusuma, record millet hub నేను ప్రొప్రైటర్ని.
ఎక్కడ ఉంది ఇది ఆఫీస్?
ఇది ఎక్సైజ్ కాలనీలో.
డోర్ నెంబర్ చెప్పండి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one double zero three seven three one two nine. ఎటువంటి మిల్లెట్కి సంబంధించిన వంటలు కావాలన్నా కానీ, అవి ఎలా చేసుకోవాలన్నా కానీ నన్ను సంప్రదించవచ్చు. అది నేను మీకు ఎలా వం ఆ, తొందరలో అంటే ఒక ఐదు పది నిమిషాల లోపల ఎలా చేసుకోవాలనేది కూడా మేము తెలియజేస్తాం. Thank.
నా పేరు ఎం ప్రభాకర్. నేను ఉండేది ఎన్జిఓస్ కాలనీ. నేను ఆర్టీసీలో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత ఈ మనుషులు ఏ రోగాలతోని బాగా బాధపడుతున్నారో వాళ్ళ గురించి నేను ఒక నేర్చుకొని వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఇది నేర్చుకున్నాను. ఆకు ప్రెషర్, ఆకుపంచర్ నేర్చుకున్నాను. నేర్చుకొని నేను ఎన్జిఓస్ కాలనీ నా ఇంట్లో హాస్పిటల్ ఉన్నది. ఎంతోమంది పేదవాళ్ళు ముఖాల నొప్పులతోని, నడుము నొప్పులతోని వస్తారు, పక్షవాతం వాళ్ళు వస్తారు. వీళ్ళందరినీ నేను ఒక పది సంవత్సరాల నుంచి బాగు చేస్తున్నా. ఒక వరంగల్లే కాదు, త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతున్నా. తిరుపతి, వైజాగ్, విజయవాడ, హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, ఖమ్మం ఇవన్నీ తిరుగుతున్నా. మొన్న మూడు రోజుల కింద ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజులు మహారాష్ట్ర పోయాను. మహారాష్ట్రలో ఒక మెడికల్ క్యాంపు పెట్టి అక్కడ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ వీళ్ళు వచ్చారు. వాళ్ళు మొత్తం ముఖాల నొప్పులతో, నడుము నొప్పులతో వచ్చారు. వాళ్ళు పైసలు ఇచ్చే శక్తి లేదు వాళ్ళ దగ్గర, మందులు కొనే శక్తి లేదు. అటువంటి వాళ్ళకు నేను కోబ్రా పేనాయిలు ఆయిల్తోని మసాజ్ చేసుకుంటా వాళ్ళ నా దగ్గర ఉన్న మిషన్లతోని వాళ్ళకు రెండు రోజులు నొప్పులు తక్కువ చేశాను. త్రూఅవుట్ నేను తిరుపతిలో కూడా ఎంతోమందికి నేను డబ్బున్న వాళ్ళు ఇస్తున్నారు, డబ్బు లేని వాళ్ళు కొద్ది కొద్దిగా ఇస్తారు, కొద్దిగా ఇవ్వలేరు. వాళ్ళకి నేను నేను కూడా వాళ్ళకి సహాయం చేస్తుంటా. ఆయిల్ ఇవ్వటం, ఇంటికి వచ్చిన వాళ్ళకు వాళ్ళకు సహాయం చేయటం, వాళ్ళకు నేను బీ ముఖాల నొప్పులు, షుగరు, బీపీ ఇవన్నీ తక్కువ చేస్తూ, పక్షవాతం వచ్చిన వాళ్ళకు నడిపివ్వటం, వాళ్ళకు మసాజ్ చేసి ఆయిల్ ఇవ్వటం, ఒక రెండు నెలలు వాళ్ళని బాగు చేయటం, కాళ్ళు పనిచేయని వాళ్ళను, చేయి పనిచేయని వాళ్ళకు, భుజం పనిచేయని వాళ్ళకు, నడుము పనిచేయని వాళ్ళకు ఎంతోమందికి నేను బాగు చేస్తున్నాను. కాబట్టి మీరు ఈ మీడియా చూసిన వాళ్ళందరూ నన్ను కన్సల్ట్గా కాగలరు. నా number nine one double seven four five four five seven nine, nine one double seven four five four five seven nine.
M Prabhakar, N G Os colony water tank దగ్గరనే ఉంటుంది నా ఇల్లు.
address చెప్పు.
Two dash nine dash double six four. మీరు ఎప్పుడైనా మీకు ఎలాంటి బాధలున్నా, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, పక్షవాతం ఏది ఉన్నా కూడా నన్ను కన్సల్ట్ చేయవచ్చు.
పైల్స్.
మేము పైల్స్ ఉన్నా కూడా మీ ఇంటికి వచ్చి మేము బాగు చేస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము. మీ ఇంటికి వచ్చి మేము ట్రీట్మెంట్ చేస్తాం అమ్మ. ఎందుకంటే ఎవరైనా కూడా కొంచెం అన్ని రకాల ఉన్నవాళ్ళు లేని వాళ్ళు సాయం చేయాలి, అదే మన ధర్మం. అప్పుడు దేవుడు మనను అన్ని విధాలా సహకరిస్తాడు. అమ్మ, నాకు డెబ్బై ఆరు సంవత్సరాలు నేను త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తిరుగుతున్నాను. ఎవరైనా మీకు ఏ బాధలున్నా నాకు చెప్పుకోవచ్చు, నా దగ్గర రావచ్చు, నేను మీ దగ్గర పిలిస్తే కూడా వస్తాను. Thank you మీ అందరికీ.